Hi friends, welcome back to RAJA"S JOURNEYS. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వారైతే ముందుగా పైన సబ్స్క్రైబ్ బటన్ నొక్కి అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
Welcome back Vizag. మనమైతే వైజాగ్ తీరంలో ఉన్నాము. మనకి వైజాగ్ అంటే గుర్తుకొచ్చేది beach, park and Kailasagiri zoo park. మనమైతే ఇప్పుడు తెన్నేటి పార్క్ దగ్గరికి వచ్చాము. తెన్నేటి పార్క్ని వడా పార్క్ అని కూడా అంటారు. ఇది విశాఖపట్నం నగరంలో అర్బన్ పార్క్. ఇది సుందరమైన అందం మరియు వినోదాల సౌకర్యాలకు ప్రసిద్ధి చెందిన నగరంలో ఒక ప్రసిద్ధి తీర ప్రాంత ఉద్యానవనం. బంగాళాఖాతం వైపుగా ఈ పార్క్ చుట్టుపక్కల తీర ప్రాంతం మరియు నగర దృశ్యంతో సముద్రం యొక్క విస్తృత దృశ్యాలను అందిస్తుంది. తెన్నేటి పార్క్కి ఆ పేరు ఎలా వచ్చిందంటే మనం తెలుసుకుందాం. స్వతంత్ర సమరయోధుడు, ప్రముఖ సంఘ సంస్కర్త అయినటువంటి శ్రీ తెన్నేటి విశ్వనాథం గారు పేరు పెట్టుబడిన ఈ పేరు ఉద్యానవనంగా సందర్శకులకు నిర్మలమైన వాతావరణాన్ని అందిస్తూ పచ్చదనం, పరిశుభ్రతకు మారుపేరుగా నిలుస్తుంది ఈ తెన్నేటి పార్క్. ఉద్యానవనాలు మరియు నడక మార్గాలను కలిగి ఉన్న పార్క్ మనమైతే చూస్తున్నాము. ఎన్నటి కార్యకలాపాలకు ప్రసిద్ధి గమ్యస్థానంగా పనిచేస్తుంది. స్థానికులకు మరియు పర్యాటకులకు ఎంతో ఆకర్షణీయంగా నిలుస్తుంది ఈ తెన్నేటి పార్క్. ఈ తెన్నేటి పార్క్ సమీపంలో రుషికొండ బీచ్, అలాగే ఆర్కే బీచ్, రామకృష్ణ బీచ్, చాలా వివిధ ప్రాంతాల పార్కులు ఉన్నాయి. ఇది పర్యాటకులకు ఎంతో ఆకర్షణీయంగా మారి తెన్నేటి పార్క్ వైజాగ్ తీర ప్రాంతం వెంబడి ప్రతిష్టాత్మకంగా రత్నంగా నిలుస్తుంది. ప్రకృతి వైభవం మధ్య సందర్శకులకు ఎంతో రీఫ్రెష్గా ఉంటుంది. ఎన్నో సంవత్సరాలుగా తెన్నేటి పార్క్ వివిధ శైలుల్లో, వివిధ చిత్రాల్లో ప్రదర్శించబడింది. నగరంలో చిత్రీకరణ కోసం కోరుకునే గమ్యస్థానంగా గుర్తింపు పొందేందుకు దోహదపడింది ఈ తెన్నేటి పార్క్. ఇక్కడ కూడా సినిమా దృశ్యాలతో దీన్ని మార్చడం వల్ల పార్క్ యొక్క సహజ భౌమ శోభను ప్రదర్శించడమే కాకుండా వైజాగ్లో ఒక ప్రముఖ మైలురాలుగా మైలురాలుగా దీన్ని సాంస్కృతిక ప్రాముఖ్యత కూడా హైలైట్ చేస్తుంది ఈ తెన్నేటి పార్క్. ఒకప్పుడు హుదూద్ తుఫాన్ తర్వాత గీతం విశ్వవిద్యాలయం నుండి పూర్వ విద్యార్థులందరూ ముందుకొచ్చి పార్క్ యొక్క అభివృద్ధికి తోడ్పడ్డారు ఈ తెన్నేటి పార్క్. అలాగే ఈ తెన్నేటి పార్క్ తీర సముద్రంలో తీర ప్రాంతానికి ఒక నౌక అయితే కొట్టుకొచ్చింది. ఆ నౌక దగ్గరికి మనం ఇప్పుడు వెళ్దాం రండి.
ఇప్పుడు మనం వైజాగ్ తీరంలో ఉన్నాము, తెన్నేటి పార్క్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఒక అద్భుతమైన సంఘటన అయితే మనకి ఒక గత కొన్ని సంవత్సరాలు బట్టి చేరింది. అదేమిటనుకుంటున్నారా, మనం చూస్తూనే ఉన్నారు, బంగ్లాదేశ్ నుంచి ఒక పెద్ద నౌక అయితే కొట్టుకొచ్చింది. ఆ నౌక ఎలా వచ్చింది, దానికి దానికి ఇక్కడ వచ్చిన కారణాలు ఏంటి అనే దానిపై మనం తెలుసుకుందాం.
గత మూడు సంవత్సరాల క్రిందట బంగ్లాదేశ్ నుండి వైజాగ్ తీర ప్రాంతానికి తెన్నేటి పార్క్ వద్దకి ఈ నౌక అయితే కొట్టుకురావడం జరిగింది. ఇది తెన్నేటి పార్క్ సమీపంలో కింద ఇసుక దెబ్బల్లో కూరుకుపోవడం వల్ల ఇది కదలడానికి కూడా వెళ్ళలేక ఛాన్స్ అయితే ఉంది. అదేవిధంగా ఇది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల్లో అయితే వైజాగ్ వచ్చిందని ఇక్కడ ఉన్న పబ్లిక్ అయితే చెప్తున్నారు. దీనిలో ఎటువంటి ప్రజలు లేరు. ఇది ఒకప్పుడు తీర ప్రాంతంలో తుఫాను ధాటికి వచ్చి ఇక్కడికి వచ్చిందని వీళ్ళందరూ చెప్పడంతో ఇది దాన్ని ఎంత చక్కటి ప్లేస్లో ఉండడంతో ఇక్కడ ఉన్న ప్రయాణికులందరూ వైజాగ్ పక్కన ప్రతి ఒక్కరూ ఈ ఈ తీర ప్రాంతానికి వచ్చి ఈ నౌకనైతే చూడడం జరుగుతుంది. ఇది ఎందుకంటే రాళ్ళలోకి ఇసుక దెబ్బలు కూరుకుపోవడం వల్ల ఈ ఈ నౌకని కదలడానికి లేదు. ఇది విశాఖపట్నం వారు అలాగే జీవీఎంసీ ప్రభుత్వం మొత్తం అందరూ దీన్ని రెడీ చేద్దాం అనుకున్నారు. కానీ ఎప్పటికీ కూడా ఈ నౌక ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు.
చూసారుగా ఈ నౌకనందరూ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ నౌకనైతే ఒకసారి సందర్శించండి. Bye friends.